కర్నూలు జిల్లాలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. రీసెంట్గా కర్నూలులో బెంచ్ ఏర్పాటుకు సంబంధించి కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రస్తుతం పట్టణంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేందుకు అనువైన ప్రాంతాలను పరిశీలిస్తున్నారు Collector A. Siri పలు భవనాలను పరిశీలిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం కర్నూలు నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు.
కర్నూలు జిల్లాలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు ముమ్మరమయ్యాయి. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కర్నూలు జిల్లాలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టింది. ఇందుకు సంబంధించి జిల్లా కలెక్టర్ డాక్టర్ సిరి కూడా ఆదేశాలు జారీ చేసింది. దీంట్లో భాగంగానే ఆ జిల్లా కలెక్టర్ కర్నూలు జిల్లాలో అనువైన ప్రదేశాలు, అనువైన బిల్డింగ్లు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేందుకు కొన్ని బిల్డింగ్లు కూడా పరిశీలించారు. అయితే కర్నూలు జిల్లాలో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు సంబంధించి మరింత సమాచారం మనతో పాటు తెలపడానికి కొంతమంది సీనియర్ సిటిజన్స్ కూడా మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు ఏ విధంగా చూస్తారు?
ఆ శ్రీబాగ్ అనే ఇంటి నిలయంలో ఒక ఒప్పందం జరిగింది. ఆంధ్ర నాయకుల మధ్య, ఉత్తరాంధ్ర కోస్తా నాయకుల మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం రాయలసీమకు రాజధాని ఇస్తే కోస్తాంధ్రకు హైకోర్టు ఇవ్వాలని, లేదా కోస్తాంధ్రకు రాజధాని ఇస్తే రాయలసీమకు ముఖ్యంగా కర్నూలులో హైకోర్టు పెట్టాలని 1925లో కాశీనాథుని నాగేశ్వరరావు అంటే క్రేన్ ఒకప్పటి అధినేత, ఆయన ఆ రోజులో స్వతంత్ర సమర యోధుడు, ఆయన ఇంట్లో ఒప్పందం జరిగింది కాబట్టి దాన్ని శ్రీబాగ్ ఒడంబడిక అంటారు. ఆ శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారంగా మనకు టంగుటూరు వీరేశలింగం పంతులు గారి యొక్క చొరవతో కర్నూలుకు రాజధానిగా ఏర్పడింది. తర్వాత మరి క్రమంలో కర్నూలు నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయింది. దాని తర్వాత మనకు హైకోర్టులో ఒక బెంచ్ ఖచ్చితంగా ఏర్పాటు చేయవలసినది అని ఒక ఒప్పందము ఆ రోజుల్లో జరిగిన ఒప్పందం. ఆ ఒప్పందాన్ని మన ప్రభుత్వాలు ఈ రోజు వరకు కూడా ఉల్లంఘించినాయి. ఎందుకంటే మనం ఎన్నో సెక్షన్లలో హైకోర్టుకు పోయే మనం వాదించుకొని బెయిల్ తీసుకోవడం కానీ, తర్వాత హైకోర్టులోనే మనం వేసి కొన్ని కొన్ని సెక్షన్ల ప్రకారంగా హైకోర్టులోనే పోవాలి. మరి ఈరోజు హైకోర్టు హైదరాబాద్ నుంచి అమరావతికి పోయింది. అమరావతికి పోవాలంటే ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడిన ఇది. కాబట్టి ఇంత ఖర్చులు సామాన్య పేదలు, సామాన్య బీదవాళ్ళు భరించలేక ఇక్కడే శిక్ష అనుభవిస్తున్నారు. ఎందుకంటే హైకోర్టుకు పోవాలా, అక్కడ లాయర్లకు వాళ్ళతో మాట్లాడాలా, వాళ్ళ ఫీజులు చెల్లించాలా, కాబట్టి మేము చెల్లించలేము అని చాలామంది ఖైదీలు హైకోర్టుకు పోలేకపోతున్నారు. అదే కర్నూలులో ఉంటే రాయలసీమ వాసులకు, రాయలసీమ వాసుల్లో ఉండే ప్రజలకు చాలా చాలా ఉపయోగం. కాబట్టి ఈ రోజుకైనా ఈ ప్రభుత్వము మనకు ఒక మంచి మాట చెప్పింది, మీకు హైకోర్టు బెంచ్ తయారు చేస్తామని. మరి దీన్ని సాధించవలసిందిగా దీన్ని వాళ్ళు ఈ ప్రభుత్వ అధినేతలు ఖచ్చితంగా మాకు హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేసి చేయవలసిందిగా మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. దీనివలన మన కర్నూలు జిల్లా ప్రజలకు, ఎంతోమంది న్యాయవాదులకు, తర్వాత ఎంతోమంది ఆ న్యాయవాదుల నుంచి కలిగిన చాలా ఉపకరణాలకు కూడా చాలా ఉపాధి కలుగుతుంది. దానివల్ల ముఖ్యంగా ఈ మన రాయలసీమ పేద జిల్లాలు ఇవన్నీ కూడా అంటే ఎటువంటి వ్యవసాయం కూడా ఓన్లీ వర్షాధార వ్యవసాయం పంటలతోనే బతికే ఇది కాబట్టి వీళ్ళకు కూడా నిరుద్యోగస్తులకు ఉపాధి కలుగుతుందని విశ్వసిస్తున్నాము. మన అతి త్వరలో మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మనకు హైకోర్టు బెంచ్ వస్తుందని మనసారా మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆకాంక్షిస్తూ.
అయితే సార్, ఇప్పుడు హైకోర్టు బెంచ్ రావడం వల్ల ఎట్లాంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి? అదేవిధంగా కర్నూలులో ఉన్నటువంటి వారికి ఎట్లా దీన్ని ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు?
హైకోర్టు బెంచ్ రావడం వల్ల రాయలసీమ వాళ్ళకు మంచిదే. హైకోర్టు కావాలని చెప్పి మేము అడుగుతుంటే హైకోర్టు బదులు బెంచ్ ఇస్తామంటున్నారు. సరే, ఏదైనా వచ్చినా కానీ పేదవాళ్ళకు మాత్రం మంచి ఉపయోగ అవకాశాలు కలిసాయి. ట్రాన్స్పోర్ట్ అయితేనేమి ఇవన్నీ అన్నీ బాగానే జరుగుతుండేది. రాయలసీమ అంటే చాలా వెనుకబడిన జిల్లా ఇది. ఈ కర్నూలు ఎప్పుడో రాజధాని కావాల్సినది తీసేసి ఇప్పుడు బాగా అమరావతి చేసినారు. అమరావతి తీసేసి ఇప్పుడు మళ్ళీ బెంచ్ ఇస్తామని చెప్తున్నారు. అదైనా మంచిదే. కానీ మాకు వీలైన కాడికి హైకోర్టు రావాలని నేను ఆకాంక్షిస్తున్నా, నాకు కావాలని చెప్పి కోరుకుంటున్నా. నాతో పాటు నాలాన్ని మా ఫ్రెండ్స్ అయితేనేమి ఏమంటే మా రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా మాకు హైకోర్టు కావాలని కోరుకుంటున్నారు. కానీ బెంచ్ కావాలని చెప్పి అయితే అనుకునే వాళ్ళు చాలా తక్కువనే ఉన్నారు. మాకు వీలైన కాడికి హైకోర్టు ఇచ్చేదానికే ప్రయత్నం చేయండి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. నారా చంద్రబాబు నాయుడుకి నేను కోరుకుంటున్నాను.
సార్, ముఖ్యంగా చెప్పండి, భాషా ప్రాతిపదికన ఏర్పడిన ఆంధ్ర రాష్ట్ర తొలి రాష్ట్ర రాజధాని కర్నూలు జిల్లా. అయితే అప్పుడు ఒకప్పుడు రాజధానిని కూడా కోల్పోయింది, తర్వాత అభివృద్ధి కూడా వెనుకబడిందని చెప్పుకోవచ్చు జిల్లా. ఇప్పుడు హైకోర్టు బెంచ్ వచ్చిన తర్వాత ఇంకా హైకోర్టు బెంచ్తో పాటు ఇంకా ఎట్లాంటి అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు రాజ్య కర్నూలు జిల్లా వాసిగా?
హైకోర్టు రావడం వలన దాదాపు ఒక 10,000 మందికి కొత్తగా ఉపాధి అవకాశాలు ఉంటాయి. అంటే అది రకరకాలుగా ఒక టైపిస్ట్ కావచ్చు, ఒక కంప్యూటర్ ఆపరేటర్స్ కావచ్చు, తర్వాత జిరాక్స్ మిషన్లు కావచ్చు, కొత్తగా న్యాయవాదులు కావచ్చు, న్యాయవాదులకు ఇతర పనులు కావచ్చు, ఇవన్నీ కూడా హైకోర్టులో దాదాపు ఈ చుట్టుపక్కల రాయలసీమ వాసులకు అందరికీ కూడా ఒక మంచి అవకాశము. ముఖ్యం ఖర్చుతో కూడిన హైకోర్టుకు వెళ్ళడము అనేది చాలా ఖర్చుతో కూడిన పని. ఎందుకంటే హైకోర్టు లాయర్లు వాళ్ళు తీసుకునే ఫీజులు, వాళ్లకు మనం ఇక్కడి నుంచి పోయి వాళ్ళకు అందించే ఇవన్నీ కూడా మిగిలిపోతాయి. చాలా ప్రయోజనము. ముఖ్యంగా ఈ రాయలసీమ ఫ్యాక్షన్ జిల్లాలు ఎక్కువ. ఈ ఫ్యాక్షనిస్టులకు బెయిల్ కావాలంటే ఖచ్చితంగా హైకోర్టులోనే బెయిల్ కావాలి. సో మరి బీద వాళ్ళు, తర్వాత ఫ్యాక్షనిస్ట్గా ఉన్న వాళ్ళు, వాళ్ళంతా బెయిల్ కావాలంటే చాలామంది ఈరోజు జైల్లో మగ్గి చేస్తున్నారు, హైకోర్టు పోలేక, హైకోర్టు ఫీజులు చెల్లించుకోలేక. సో కాబట్టి హైకోర్టు రావడం అనేది ఇది ఎప్పుడో జరగాల్సిన విషయం. ఇది కానీ ఇప్పటికైనా ఇది 2025లో కన్నా ఇది జరుగుతుందని ఆశిస్తున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక దృష్టితో, ఎందుకంటే ఘనమైన మెజార్టీతో మన ఆంధ్ర ప్రజలు ఆయనని గెలిపించారు. మరి ఈ తరుణంలో ముఖ్యంగా కర్నూలు జిల్లాలో కూడా ఘనంగా ఆయనకు అవకాశం ఇచ్చినారు. మరి ఈరోజు కర్నూలు జిల్లాకు కావచ్చు, రాయలసీమ ప్రాంత వాసులకు కావచ్చు న్యాయం చేయాలని రాయలసీమ వాసిగా చంద్రబాబు నాయుడు గారు, రాయలసీమ ప్రజలుగా మేము ఆశిస్తున్నాం, ఆకాంక్షిస్తున్నాం. Thank you very much.
Sir, ముఖ్యంగా గత ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేసేలా ప్రయత్నించింది. ముఖ్యంగా రాయలసీమను పక్కన పెట్టేసిందని చెప్పి కూడా అందరూ అనుకుంటా ఉన్నారు. దీని ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కర్నూలుకు హైకోర్టు బెంచ్ ఇచ్చి డెవలప్మెంట్ చేస్తాము, కర్నూలును స్మార్ట్ సిటీగా చేస్తామని చెప్పి ఏదైతే ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారో దాన్ని నిలబెట్టుకుంటున్నారు. దీన్ని ఎట్లా చూసుకోవచ్చు అంటారు?
బెంచ్ వస్తే మంచిది అని అనుకుంటున్నాం అంతా. ఇక్కడ కర్నూలులో బెంచ్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు అంతా ఇక్కడ ప్రతి రాష్ట్రంలో.
ప్రతి రాష్ట్రంలో ఇప్పుడు మహారాష్ట్ర చూడండి, మహారాష్ట్రలో నాగ్పూర్లో ఒక బెంచ్ ఉంది అనుకుంటా ఏమి చాలా రాష్ట్రాల్లో కూడా ఏమి ఒక రాష్ట్ర రాజధాని కాకుండా మిగిలిన చోట్ల మిగిలిన మహానగరాల్లో బెంచులు ఉన్నాయి. మన రాష్ట్రంలోనే మరి ఇంతవరకు హైకోర్టు మొన్నటి వరకు హైదరాబాద్లో ఉండే, ఇప్పుడు అమరావతి తర్వాత అమరావతికి వచ్చింది. అమరావతి తర్వాత ఈరోజు మన హైకోర్టు బెంచ్ కర్నూలుకు రావడం అనేది చాలా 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 కర్నూలు ప్రజలకు ఆనందదాయకం.
రైట్, ఇది చూస్తున్నారు కదా, ఒక రాయలసీమ వాసిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదేవిధంగా ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రాయలసీమ ప్రాంత కర్నూలు జిల్లాలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా ఒక రాయలసీమ వాసులుగా మేము కూడా స్వాగతిస్తున్నాము. కాకపోతే బెంచ్తో పాటు హైకోర్టు కూడా ఇచ్చింటే బాగుండని చెప్పి కూడా ఇక్కడ వాళ్ళు అనుకుంటున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో మురళీకృష్ణ, YK TV, Kurnool.